వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
ఏంట్రా ఇక్కడ గొడవ? ఏం జరిగిందో చెప్పండి, లేదా అందరినీ సెల్లో వేసేస్తా.
ఏంటండి సెల్లో వేసేది? స్టేషన్కి వచ్చి కంప్లైంట్ చేస్తే ఏం చేశారు మీరు? పిల్లలకి పాఠాలు చెప్పే దగ్గర రౌడీలు తాగి అల్లరి చేస్తున్నారని కంప్లైంట్ చేయడానికి స్టేషన్కి వస్తే టీచర్ని పెద్దవాళ్ళే అని కూడా చూడకుండా ఒక పోలీసు సిగరెట్ తెమ్మన్నాడు, ఇంకో ఆయన పాన్ తెమ్మన్నాడు. 2 నెలల నుంచి మీ చుట్టూ తిరుగుతున్నా కాని పని 2 గంటల్లో ఆ చిన్నవాళ్ళు అయిందండి.
స్వయంగా నా కళ్ళతో చూశాను. వాడు మారలేదు కదా, బాగా ముదిరిపోయాడు.
వాడు మన కుటుంబాన్ని నాశనం చేసినట్టే ఇంకా ఎన్ని కుటుంబాలను నాశనం చేయబోతున్నాడు.
వాడు జైలు నుంచి వచ్చిన రోజే నీకు మాకు ఏ సంబంధం లేదని పంపించేశారుగా, ఇంకెందుకండి వాడి గురించి మాట్లాడుకుంటున్నారు?
ఎప్పుడు చెల్లి చెల్లి అంటూ ఆఫీస్కి వచ్చి నా ప్రాణాలు తీస్తున్నాడు. అందరూ అతను నీకు అన్నయ్య ఎలా అవుతాడని అడుగుతుంటే నేను తలెత్తుకోలేకపోతున్నాను. అన్నయ్య, నువ్వు నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేసేళ్ళు.
వాడొచ్చి 4 నెలలు కావట్లేదు, అందరి నోళ్ళలో వాడి పేరే నాంతోంది. ఏదో ఒక రోజు నా చేతికి దొరుకుతాడు. అప్పుడు వాడి మక్కిల కొట్టి ఎక్కడి నుంచి వచ్చాడో అక్కడికే పంపుతాను.
హలో
రాంబాబు అన్న, అన్నేం చేస్తున్నాడు?
ఆ బాడీ అంతా టైగర్ బాంబు రాసుకుని ఆలోచిస్తున్నాడు.
ఎవర్రాది?
ఆ మనోళ్లే.
హలో
అన్నా, నేను అబ్బుల్ని. మేం జైల్లో తీసుకున్న అడ్రస్ లో చిన్న లేడన్నా. అదెవరో పోలీస్ ఆఫీసర్ ఇల్లటన్నా.
చిన్నగాడి విషయంలో లేదు కాదనే మాటలు నాకు చెప్పొద్దు. ఇంతవరకు నా ఒంటి మీద చెయ్యేసిన వాడు లేడు. అలా వేసిన వాడు ఊపిరితో ఉండకూడదు. మీరేం చేస్తారో నాకు తెలియదు. చిన్న నాకు కావాలి, అంతే.
నమస్కారం. మీరు హౌస్ బ్రోకర్ కనకయ్య కదండి?
అవును.
నిమజ్జనం చేసే వినాయకుల్లో మిమ్మల్ని ఇలా మోసుకెళ్తున్నారేంటి?
ఏం లేదయ్యా, అవతల అర్జెంట్గా వెళ్ళాలి, ఆటోలో వెళ్దాం అనుకున్నాను. మా ఫ్రెండ్స్ కదా వీళ్ళు. నీకెందుకు వెళ్ళు, జాగ్రత్త జాగ్రత్త పట్టుకోండి రా.
హాయ్ చిన్న బ్రోకర్ గారిని తీసుకొచ్చినాం.
ముందు కిందకి దింపండి.
దింపండి.
Thanks బాబు.
సరే గాని ఇల్లు నాకు అద్దెకిచ్చి వెళ్ళేటప్పుడు ఏం చెప్పాలో?
వెళ్ళొస్తారని చెప్పి వెళ్ళానండి.
పై పోర్షన్ వేరే వాళ్ళకి అద్దెకిస్తే నాకు అది తగ్గుతుందని చెప్పావా లేదా?
నీ గురించి తెలిసిన వాళ్ళు ఎప్పుడు కొడతావో ఎప్పుడు తిడతావో తెలియక, తెలియని వాళ్ళు కూడా తెలుసుకొని రానంటున్నారు బాబు. మొన్నటికి మొన్న ఎవరినో తీసుకొస్తే వాడినేమో తన్ని పంపించావు.
అరే మరి తనక రాత్రి అయితే చాలు ఆ నాయాల మందేసి వాడి పెళ్ళాన్ని కొట్టడమే సరిపోయింది.
వాడి మందు వాడి పెళ్ళాం, వాడు తాగుతాడు వాడు కొట్టుకుంటాడు, మధ్యలో నీకెందుకయ్యా? వాడినేమో తన్ని పంపించావు, వెళ్ళినోడు వాడు తిరిగి రాలేదు. వాడు ఆవిడేమో మా ఇంట్లో తిష్టేసింది, ఆవిడ మేపలేక చేస్తున్నాను నేను.
సొల్లు కబుర్లొద్దు. రేసీను
చెప్పు చిన్న.
వారం రోజులు కొత్త పార్టీ రాకపోతే వాడి ఇల్లు ఖాళీ చేసేసి వాడిని వాడి పెళ్ళాన్ని పైకి షిఫ్ట్ చేయి.
మహాప్రభు, నన్ను ఈ బాధ నుంచి ఎవరు కాపాడుతారు దేవుడా?
లైఫ్ లో ఇటు సైడ్ రావనుకున్నా, ఏంటి సంగతి?
పై పోర్షన్లోకి పార్టీని పెట్టేశా.
ఓహో,
ఇక్కడికి వచ్చేద్దాం ఎవరికుంది?
Commissioner of police.
Commissioner పోలీసా?
అంత కంగారు పడతావేంటి? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో పనిచేసేవారు.
అక్కడ పనిచేసేవాడా?
అతడు కాదు, ఆమె.
హలో
రామ్మా, ఇదే నేను చెప్పిన ఇల్లు. చూసిరండి. రండమ్మా రండి. అది ఫస్ట్ క్లాస్ హౌస్. <laughs> అదమ్మా బెడ్రూమ్ చూడండి, బ్యూటిఫుల్ బెడ్రూమ్. వెంటిలేషన్ అది బాగుంటుంది. అది కిచెన్, అది కిచెన్, అది కిచెన్ అన్నమాట. మీకు నచ్చింది కదమ్మా?
బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోతాను.
అమ్మయ్యా, గుడ్ డెసిషన్. మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్ లోనే తెలిసిపోతుంది.
Thanks అండి. అదేంటో అందరు నన్ను అలాగే అంటారు. అవును, ఇంతకీ కింద పోర్షన్లో ఎవరుంటారు?
అమ్మో, పాయింట్కి వచ్చేసిందిరా. అసలు విషయం చెబితే పారిపోతుందేమో, మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా.
బ్యాచులర్సా?
అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్సే, బేవర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా. కష్టపడి పని చేసుకునేవాళ్ళు. పక్కనే టూ వీలర్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు. అందులో చిన్న అని ఒకడు ఉన్నాడు, మంచి హైట్, రెడ్, మంచి పర్సనాలిటీ, ఇరికోడు.
అలాగా?
ఒట్టు. ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా?
మీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా.
<laughs> కరెక్ట్ గా చెప్పావమ్మా, కానీ చిన్న భయపడతాడు. వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు, గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి విల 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 ఏడ్ చేస్తాడు.
అవునా?
ఒట్టు. నువ్వు మాత్రం వాడితో గట్టిగా మాట్లాడే తల్లి, భయపడి పారిపోయాడంటే నేను వేరే కొత్త ప్యాసింజర్ చూసుకోవాలి.
ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి.
కరెక్ట్ గా చెప్పారండి. నేను వస్తానండి.
ఓకే అండి. హలో, మరి పేరేం చెప్పారు? చిన్న కదా?
అయ్యయ్యయ్యయ్యయ్య, ఎందుకమ్మా అంత అరుస్తావు ఎందుకు? అంత గట్టిగా పిలిస్తే భయపడి చస్తాడమ్మా. నేను వస్తానమ్మా.
కొట్టు, స్ప్రే కొట్టు, అంతే. ఇటు ఎలక తోలు తెచ్చి ఏడాది ఉతికినా. ఇంకో బాటిల్ కూడా కొట్టు, అది కూడా కొట్టు.
స్టాండ్ లో ఉద్యోగాలు మానేసి సర్కస్ లో జాయిన్ అయ్యే ప్లాన్ వేసారా మీరు?
మేము నీ కంటికి సర్కస్ లో బఫూన్ లాగా కనబడుతున్నామా?
ఎప్పుడు చిరిగిపోయిన చడ్డీలు వేసుకునేవాడివి, నీకెందుకురా జీన్స్?
లోన్ రాయలేదు.
ఛే, నవ్వకో. వర్షంలో తడిస్తేనే స్నానం అనుకునేవాడివి, తమరికి తల స్నానం అవసరం వచ్చిందిరా ఇప్పుడు? ఏమైందిరా మీకు? 2 నిమిషాలు, 2 నిమిషాల్లో సైకిల్ స్టాండ్ లో ఉండకపోతే.
Don't touch that. Touch చేయొద్దన్నానా? ఎందుకు టచ్ చేసావు? సరే పైకి పైకి. అది ఎందుకు అలా చేస్తున్నావు? కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్. నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, వస్తున్నా, ఉండు, వస్తున్నా. నీకు తెలీదా ఎవరు నువ్వు? నీ పేరేంటి చెప్పు. ఏంటా చూపు?
రామదాస్ సినిమా చాలా బాగుంది.
ఏయ్, నిన్నే కదా అడుగుతున్నాను, నోరు తెరిచి చెప్పవే.
చిన్న.
ఓ చిన్న అంటే నువ్వేనా? ఎందుకలా భయపడుతున్నావు? పేరే కదా అడిగాను, ధైర్యంగా చెప్పొచ్చు కదా.
ఇంకా కాసేపట్లో అమ్మాయి చంప పగలబోతుంది.
ఇప్పటికే ఆ ప్రోగ్రామ్ ఫినిష్ అయిపోయి ఉండాలిరా, ఎందుకు లేట్ అయినట్టు?
నేనెవరో తెలుసా? కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తా. అందమైన అమ్మాయిందని అప్పుడప్పుడు ఇలా రావటం, నాకు సైట్ కొట్టడం లాంటి వెధ వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాను, జాగ్రత్త. నీతో ఇంకో ఇద్దరు ఉంటున్నారే, ఒకడు అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా, మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోడ్లాగా. వాళ్ళు కూడా చెప్పు, అర్థమైందా? ఏ చిన్న.